హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మహి తెలుగు షార్ట్స్ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మేము మా ఇంటి దేవుడికి అయితే వచ్చాము, తొండపాడు రంగస్వామి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చాము, చాలామంది వెలిగించేశారండి దీపాలు. పన్నెండు అవుతుంది ఇప్పుడు టైమింగ్ అయితే. మేము వచ్చేలాగా పన్నెండు అయ్యింది. పొద్దున నైన్కి ఎక్కాము, మూడు గంటలైతే పట్టింది మాకు. ఇంకా సాయంత్రం వరకు అయితే పూజలు అయితే చేస్తారు ఇక్కడ. మూడో శనివారం కదా, రష్ ఎక్కువ ఉందన్నమాట. మేమైతే ఇక్కడ పూజ చేపిద్దామనేసి గుడిలోకి అయితే వచ్చాము. ఇలా గుడి చూపిద్దామనేసి సెల్ఫీ ఫోటో ఒకటి తీసుకుంటున్నానండి నేను. మా పిల్లలతో పాటు మేము వచ్చామన్నమాట. ఇక్కడైతే మేము ఆకు పూజ కట్టించాము, దేవుని గుడిలోకి పెట్టేశారు ఆకు సెట్టు. గుత్తి సైడ్ ఉన్న వాళ్ళు అండ్ డోన్ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? గుంతకల్లులో ఉన్న వాళ్ళు కూడా చూడండి. ఎవరైతే చూస్తారో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరొక వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. Bye bye.